అందరికీ నమస్కారం. ఆదోని పట్టణంలోని రెండో వార్డు బావాజీపేటలోని హనుమాన్ వినాయక మిత్ర మండలిలో 7వ వార్షికోత్సవం మన పిల్లలు వార్డు వినోద్, సిద్ధార్థ, శంకర్, వీరేష్ అందరూ కలిసి 7వ వార్షికోత్సవం చేస్తా ఉన్నారు. ఈ వార్షికోత్సవంలో మన దేవరాజ్ జ్యువెలర్స్ సురేందర్ దోక గారు, మాజీ కౌన్సిలర్ అంజిని అందరూ అటెండ్ అయి పిల్లలకి సపోర్ట్గా చేస్తూ ఉన్నారు. అలాగే గణపతి అందరికీ ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు ప్రసాదించాలని, ఎలాంటి విఘ్నాలు రాకుండా కాపాడాలని, ఆదోని పట్టణం సుఖ సంతోషాలతో ఉండాలని, సుభిక్షంగా ఉండాలని మనసారా కోరుకుంటూ జై గణపతి, జై జై గణపతి. నా పేరు రామంజిని, రెండో వార్డు మాజీ కౌన్సిలర్.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday. Happy birthday to you.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday. Happy birthday to you.
మాది భవాజీపేట రెండవ వార్డు హనుమాన్ వినాయక మిత్ర మండలి వాళ్ళు ఘనంగా పూజలు చేసి ఇక్కడ ఉండే ప్రజలందరికీ అన్నదానము కార్యక్రమం మొదలుపెట్టారు. అలాగే ప్రతి ఒక్కరూ అంటే ఈ రెండవ వార్డు ప్రజలు కానీ ఎక్కడో కానీ భోజనం చేసుకొని మరదంగా పోవాల్సిందిగా కోరడం అనేది. భక్తి శ్రద్ధలతో ఎంత వినాయక స్వామిని పూజిస్తారో అలాగే మనం కోరుకునేది ఒకటే, ఐదో రోజు ఆదివారం నాడు వినాయకుడు పోతాడు కాబట్టి ప్రతి వినాయక మిత్ర మండలి వాళ్ళు వాళ్ళ పిల్లల్ని వాళ్ళని అందరినీ జాగ్రత్తగా తోలుకుపోయి జాగ్రత్తగా వచ్చి సుఖశాంతాలతో ఉండాలని ఆ దేవుణ్ణి వేడుకుంటున్నాం. మా వాళ్ళు అన్నదానం పెట్టినందుకు చాలా సంతోషపడుతూ, అన్నదానాల కన్నా అన్నదానం గొప్పది. ఇక్కడ ఉండే రైతులు అంటే ఇక్కడ మాకు రైతులు ఎక్కువ ఉంటారు, సుక్రంపేటలో కానీ మా వాడలో ఎక్కడైనా కానీ మొత్తము రైతు సోదరులు అందరూ సుఖశాంతాలతో ఉండి వాళ్ళకి సరైన మద్దతు ధర వచ్చి ప్రజలు ఎప్పటికీ ఎల్లకాలం బాగుండాలని ఆ విఘ్నేశ్వరుని ప్రతి ఒక్కరు పూజ చేస్తే విఘ్నేశ్వరునికి చేసే చేస్తారు కాబట్టి ఆయన్ని రైతు సోదరులు ఇక్కడ ఉండే ప్రజలు అందరూ బాగుండి సుఖశాంతులతో ఉండాలని ఆ దేవుణ్ణి వేడుకుంటున్నాం. జై గణేష్ మహారాజ్ కి జై. నా పేరు తిమ్మప్ప, ఆదోని పట్టణ అధ్యక్షుడు.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.